హైవేస్ ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ఇద్దరు పోలీసులు సస్పెండ్ చేశారు. ఎవరు? భుజంగరావు అండ్ తిరుపతి అన్న. ఎందుకు? ఏదైనా కేసుకు సంబంధించి ఫార్టీ ఎయిట్ అవర్స్ పాటు వాళ్ళు పోలీస్ కస్టడీలో ఉన్నా లేదన్నప్పుడు జైల్లో కనుక ఉన్నా మనం సస్పెండ్ చేయొచ్చు. సో అలా వీళ్ళు సస్పెండ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి రాధాకృష్ణరావు ఉంటాడు ఇందులో. ప్రణీతరావును ఆల్రెడీ సస్పెండ్ చేశారు. What next? Suspension కాదు, అరెస్టులు ఉంటాయి. ఎవరు ఏంటంటే అది KTR అని చెప్పేసి అంటున్నారు. ఎందుకు? ఈ ఫోన్ ట్యాపింగ్ దానిలో కీలకమైనటువంటి బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. అది ఎమ్మెల్సీగా చేస్తూ ఎంపీ హెల్ప్ తీసుకుంటూ ఇజ్రాయెల్ నుంచి పరికరాలు తెప్పించేసి ఏకంగా ఒక పెద్ద సెటప్ లాంటిది పెట్టి ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా సెలబ్రిటీలు కానీ, డబ్బున్న వాళ్ళని కానీ, పొలిటీలు ఎంతోమందిని వేధించున్నారు వీళ్ళు. దానివల్ల అసలు వీళ్ళు ఘోరాతి ఘోరమైనటువంటి రాజ్యాంగ ఉల్లంఘన పాల్పడున్నారు. ఏకంగా టాస్క్ ఫోర్స్ వాహనాలలో, పోలీస్ వాహనాలలోనే డబ్బు తరలించారు బీఆర్ఎస్ పార్టీకి ఫేవర్గా ఉండేలాగా. దారుణ దారుణాలు అన్నట్టు. ఈ మూమెంట్లో KTR పేరు బలంగా వినిపిస్తూ ఉంది, దీని వెనక ఆయన ఉండొచ్చు అని. సో పోలీసులు చెప్పాక మనం చెప్దాం కాబట్టి ఇంకా ఆయన పేరు పక్కన పెడదాం. కానీ Chanchalguda లో విఐపి జైలు అన్నది, I mean విఐపీలకు సంబంధించిన రూమ్లే ఉంటాయట, బ్యారక్లు, వాళ్ళు సెపరేట్ కొన్ని ఫెసిలిటీస్ ఏ ఉంటాయట, అవి రెడీ చేస్తున్నారు. ఎందుకు ఏంటంటే పెద్ద పెద్ద చేపలు అరెస్ట్ కాబోతున్నాయి అని చెప్పేసి అంటున్నారు. KCR మీద అయితే, సారీ KTR మీద ఒక క్రిమినల్ కేసు నమోదైంది. ఏంటా క్రిమినల్ కేసు? రేవంత్ రెడ్డి బిల్డర్ల దగ్గర, రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర రెండు వేల ఐదు వందల కోట్లు వసూలు చేసి వీటిని హైకమాండ్కి పంపాడు. ఇది మొన్న KTR అన్నది. సికింద్రాబాద్ లోక్సభ సెగ్మెంట్ సంబంధించి వాళ్ళతో మాట్లాడుతున్న అంతర్గతంగా అన్న సంథింగ్ ఎలా బయట బయటకి న్యూస్ వచ్చింది. ఆయన అన్నట్టుగానే మొత్తం వీడియోస్ క్లిప్పింగ్స్ ఉన్నాయి. ఇది హనుమకొండకు సంబంధించినటువంటి వ్యక్తి, పీసీసీకి సంబంధించి సమేత పదవిలో భారతీయ శ్రీనివాస సమ్మెవరు, ఆయన కేసు పెట్టాడు. అసత్య ఆరోపణలు అండ్ మోరోవర్ వేల కోట్లు అంటూ దారుణ దారుణంగా మాట్లాడుతున్నాడు ఆయన. ఎన్నికల కోడ్ అసలు ఇప్పుడు అమల్లో ఉంది, లైక్ ఇంక డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మాట్లో మొత్తం కేసు పెట్టాడు. పోలీసు మొత్తం స్టడీ చేసి కేసు కరెక్ట్గానే ఉందని చెప్పేసి కేసు పెట్టచ్చు, కేసు పెట్టాడు. ఎవరి మీద కేసు? KTR మీద. KTR ఎక్కడ ఉంటాడు? బంజారాహిల్స్ పోలీసు పరిధిలోకి వచ్చే దానిలో ఉంటాడు. సో బంజారాహిల్స్ పిఎస్కి రిఫర్ చేశారు. వాళ్ళు మొత్తం చెక్ చేసి బంజారాహిల్స్ దానిలో కేసు పెట్టారు. I P C one fifty four one fifty five I think so. సరే, సెక్షన్లు ఏమైనా కానీ పక్కన ఉంచుదాం. క్రిమినల్ కేసు అయితే రెండు సెక్షన్ల కింద. దీని ప్రకారం KTRని అదుపులోకి తీసుకోవచ్చు, అరెస్ట్ చేయొచ్చు, ప్రశ్నించవచ్చు, సవా లక్ష వినిపిస్తూ ఉంది. ఈ ఫోన్ ట్యాపింగ్లో ఈయన కనుక ఉన్నట్టయితే అటు నుంచి Chanchalguda జైలు కూడా తీసుకెళ్ళవచ్చు. చెల్లి కవిత ఆమెమో తీహార్ జైల్లో, అన్న KTR ఏమో Chanchalguda జైల్లో. త్వరలో వచ్చే హెడ్లైన్స్ అయితే ఇవే ఉంటాయి ఎప్పుడు KTR అరెస్ట్ అయినప్పుడు. ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎప్పుడెప్పుడు ఎవరెవరు పార్టీని పెడతారో ఎప్పుడెప్పుడు ఎవరెవరు ఈ పార్టీకి సంబంధించి వేరే పార్టీలకు వెళ్ళటానికి ముందే భారీ షాకులు ఇస్తారో అసలు వాళ్ళకి ఊహకు కూడా అందటం అష్ట దిగ్బంధనం అయిపోతుంది. ఏది ఈ B R S party because of K C R అహంకారం. ఇప్పుడు వచ్చేసి ఓడిపోయిన తర్వాత వీళ్ళు నోటి దురుస్తాను. ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో వచ్చేసి అందరి ఫోన్లు ట్యాప్ చేస్తే అందులో అధికార పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు బాబు గతంలో అని అనగానే, ఛీ వీళ్ళని నమ్ముకునే మనం ఉన్నాము, వాళ్ళు మాత్రం మనం నమ్మలేదు, అది అణువుని నిఘా పెట్టారా బాబు అని చెప్పేసి అలా. ఈరోజు వరంగల్ టికెట్ బీఆర్ఎస్ వాళ్ళు ఆల్రెడీ కేటాయించిన వరకు కడియం కావ్య. ఈ కావ్య వచ్చేసి కడియం శ్రీహరి వాళ్ళ అమ్మాయి, స్టేషన్ ఘన్పూర్కి సంబంధించి ఎమ్మెల్యే. రాజాని కాదని శ్రీహరికి ఇచ్చారు, ఆయన గెలిచాడు. ఇప్పుడు ఈయన ఏంటి పార్టీని వీడాడు, ఏమని కవిత వచ్చేసేమో ఆ మద్యం కేసుకు సంబంధించి, ఇక్కడ మేడిగడ్డం పగుళ్ళు, ఫోన్ ట్యాపింగ్లు, ఇంకా వేరే వేరే విషయాలు మొత్తం చూస్తా పోతా అంటే గవర్నమెంట్ మారిన తర్వాత పాత గవర్నమెంట్కి సంబంధించి మంచి ఏంటని ఏదైనా మాట్లాడదామంటే అడ్డుగడుగున అవినీతి, అడ్డుగడుగున అవినీతి బయటపడతా ఉంది. దానికి తోడు భయంకరమైన నోటి దురుసు. మేడిగడ్డ అంటే రెండు పెన్లు రెండు పిల్లర్లు కుంగిని దానికి ఏముంది రిపేర్లు చేయండి అని చెప్పేసి అనటం. అండ్ గతంలో పేపర్ లీకేజీకి సంబంధించి రెండు పేపర్ లీక్ అయినా అయితే ఏంటి అని అనటం. ఇప్పుడు ఇద్దరు లంగగాళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తే అది అంతర్జాతీయ కుంభకోణం అని చెప్పేసి అనటం. తప్పు జరిగిందని తెలిసిన తర్వాత కూడా రియలైజ్ కాకుండా ఇంకా విచక్షణారహితంగా మాట్లాడటం. అదేమంటే ఈ పార్టీలో ఉన్న వారికి సంబంధించి కావచ్చు, పార్టీని విడిచి వెళ్ళే వారికి సంబంధించి కావచ్చు, ఊహించినటువంటి విధంగా వ్యాఖ్యలు చేస్తూ వారిని నానా రకాలుగా ఇబ్బందులు పెడతాం. ఇవన్నీ కాదురా బాబు అని చెప్పేసి సిట్టింగ్ ఎంపీలు కూడా పెద్దపల్లి, చేవెళ్ళ అండ్ పెద్దపల్లి, చేవెళ్ళ సమ్ ఇంకోటి వాళ్ళు ముగ్గురు వచ్చేసి వరంగల్, వీళ్ళు ముగ్గురు వచ్చేసేమో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. సిట్టింగ్ ఎంపీలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. జహీరాబాద్, నాగర్ కర్నూలు వీళ్ళేం బీజేపీలోకి వెళ్ళారు. సిట్టింగ్ ఎంపీలే పార్టీ వదిలి వేరే పార్టీలోకి వెళ్తున్నారు. సిట్టింగ్ ఎంపీలు పార్టీ వదిలి వేరే పార్టీలోకి వెళ్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్సీలు పార్టీ వదిలి వేరే పార్టీలోకి వెళ్తున్నారు. ఒకప్పుడు టికెట్లు లేని మహాప్రభు అని చెప్పేసి క్యూ కట్టిన జనాలు టికెట్లు ఇస్తాను రెండయ్యా అన్నా సరే మాకొద్దు బాబు మీ ఎంపీ ఏమంటారు దాన్ని ఏమంటారు టికెట్ ఎంపీ టికెట్లు అని చెప్పేసి పరారు. టికెట్ ఇచ్చిన వాళ్ళు కూడా మాకొద్దు బాబు అని చెప్పేసి వదిలేస్తున్నారు. దాంతో ఎవరికి వాళ్ళకి తెలియక, ఏం చేయాలో తెలియక ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి వీళ్ళని నమ్మి మాత్రం ఉన్నారే వాళ్ళకి ఇస్తా పోతా ఉన్నారు. సో ఇది బీఆర్ఎస్ అష్టదిగ్బంధనం. Chanchalguda జైల్లో వచ్చేసి విఐపి రూములు సిద్ధం. ఏదైతే రేవంత్ రెడ్డి అన్నాడో చెప్పకూడదు తినిపిస్తాను ఈ కేసీఆర్ ఫ్యామిలీ గారు అన్నాడు, ఆ వేళను అడుగులు ముందుకేస్తున్నాడు. విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్ మాత్రమే కేసుని మూవ్ చేస్తా ఉన్నారు.